హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ 2024లో యొక్క కానిస్టేబుల్ సివిల్ కట్ ఆఫ్ అనేది ఎలా ఎంత ఉండబోతున్నది నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి. ఓకేనా? మనం అదేవిధంగా ఫస్ట్గా 2016లో ఎన్ని పోస్టులు, 2018లో ఎన్ని పోస్టులు, 2022 నోటిఫికేషన్లు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ యొక్క కట్ ఆఫ్ ఎలా ఉంది, 16లో ఎలా ఉంది, 18లో ఎలా ఉంది, అదేవిధంగా 24లో అంటే రేపు అంటే జరగబోయే ఈ యొక్క ఎగ్జామ్లో ఎలా ఉంటుంది అనేది మనం క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేస్తూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు. కాబట్టి అదొక్కటి మర్చిపోకండి, మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తుంటే మీకు కావాల్సిన సమాచారం మేరకు మీకు కావాల్సిందే మనకు మన యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సరే, టాపిక్లోకి వెళ్దాం. 2016 నోటిఫికేషన్లో చూసినట్లయితే టోటల్గా మనకు 201 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క 201 పోస్టులకు సంబంధించి 2016లో కట్ ఆఫ్ ఎలా ఉందో చూద్దాము. ఓసీ అభ్యర్థులకు 131 ఉంది, ఉమెన్స్కి అయితే 86 ఉందండి. బీసీఏ అభ్యర్థులకు 116 ఉంది, 83 ఉంది. బీసీబీ అభ్యర్థులకు వచ్చేసి 126 ఉంది, ఉమెన్కు 77 ఉంది. బీసీసీ అభ్యర్థులకు 88 ఉంది, ఉమెన్స్కి వచ్చేసి 72 ఉంది. అదేవిధంగా బీసీడీ అభ్యర్థులకు వచ్చేసి 126 ఉంది, 80 ఉండడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు వచ్చేసి 88, 85 ఉంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి 111 ఉంది. అదేవిధంగా ఉమెన్స్కి వచ్చేసి 79 ఉందండి. ఎస్టీ అభ్యర్థులకు 99 ఉంది, ఉమెన్స్కి అయితే 61 ఉంది. ఇది 2016కు సంబంధించి 201 పోస్టులకు గాను కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి పోస్టులు 201. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి 2018 నోటిఫికేషన్లో మనకు టోటల్గా 20 పోస్టులు మాత్రమే ఉంది. అంటే ఈస్ట్ గోదావరికి సంబంధించి ఇది ఇంకొకటి ఉంటుందండి, రాజమండ్రి అర్బన్ వేరు, రూరల్ వేరండి. ఇదైతే మీరు అర్థం చేసుకోవాలి. ఏందబ్బా ఇంత తక్కువ పోస్టులా అనుకోవచ్చు. రాజమండ్రి ఉంది కదా, అక్కడ మీకు యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క తూర్పుగోదావరి, ఈస్ట్ గోదావరి సంబంధించి ఈ యొక్క 20 పోస్టులు ఇక్కడ 2018లో ఉండడం జరిగింది. ఓసీ అభ్యర్థులకు అందుకే కట్ ఆఫ్ అనేది తక్కువ, చాలా అంటే దగ్గర దగ్గర ఎక్కువ వెళ్ళింది. బట్ కొన్ని కేటగిరీల వారికి మాత్రమే ఇక్కడ ఉండడం జరిగింది. దీన్ని చూసి ఆశ్చర్యపడకండి. ఆ యొక్క నోటిఫికేషన్ 20 పోస్టులు మాత్రమే ఉంది, మీరు కూడా చూసుకోవచ్చు. ఓసీ అభ్యర్థులకు అయితే 133 ఉంది, ఉమెన్స్కి అయితే 111 ఉందండి. బీసీఏ అభ్యర్థులకు 126, బీసీబీ 126, బీసీసీకి 95. అదేవిధంగా ఎస్సీకి వచ్చేసి 121 ఉంది. అదేవిధంగా ఎస్టీకి వచ్చేసి 108 ఉందండి. మరి ఉమెన్స్కి లేవా ఇందులో పోస్టులు అంటే నాకు తెలిసినంత వరకు ఆ యొక్క 20 పోస్టులలో ఉమెన్స్కి లేవు అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా కొట్టిన వాళ్ళు ఉంటే ఓపెన్లో కొట్టుంటారు నాకు తెలిసినంత వరకు. అదేవిధంగా బీసీడీలో కూడా ఆ యొక్క కట్ ఆఫ్ అయితే ఆ యొక్క ఇయర్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. నాకు తెలిసి ఆ యొక్క పోస్టులు అన్ని వేకెన్సీ 20 ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కేటగిరీలకు చెందినవి ఉండొచ్చు. ఒకవేళ కొట్టిన వాళ్ళు ఉంటే ఓపెన్లో కొట్టిండొచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి 22 నోటిఫికేషన్కి సంబంధించి 24లో జరగబోయే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ యొక్క కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది సివిల్ కానిస్టేబుల్ సంబంధించి చూడండి. టోటల్గా 298 పోస్టులు. ఇక్కడ చూస్తేనేమో 20 పోస్టులు, ఇక్కడ చూస్తే 201. దీనికంటే మనకి ఇక్కడ ఒక 50% అంటే ఎక్కువే ఉన్నాయి. మనకి 20 పోస్టులు చూసుకుంటే ఒకసారి 200 కూడా చూసుకున్నట్లయితే, గమనించినట్లయితే 290 అంటే మామూలు విషయం కాదు. మనకు అత్యధిక పోస్టులు అయితే మూడో జిల్లా, అత్యధిక పోస్టులు కలిగిన జిల్లా ఏంటంటే ఇంకా మూడో జిల్లా తూర్పుగోదావరి జిల్లా. 298 పోస్టులు అయితే ఉన్నాయి. కట్ ఆఫ్ భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం టాపిక్, ఒక టాపిక్లోకి వెళ్దాం. మనం మెయిన్గా నేను చెప్పేది ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్స్పెక్టెడ్ ఇంతకంటే కట్ ఆఫ్ అనేది ఎక్కువైతే పోదు ఫ్రెండ్స్, ఇదైతే చెప్తున్నాను. ఓకేనా? పోయే అవకాశం అయితే లేదు, ప్లస్ అయ్యే అవకాశం లేదు, మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా మనకు మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశం అయితే లేవు. ఓకేనండి. మరి ఇంకా చూసుకున్నట్లయితే ఓసీ అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఓసీ కేటగిరీ అభ్యర్థులకు 124 నుండి 126 తగ్గే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం లేదు. ఉమెన్స్కి వచ్చేసి 82 నుండి 84. ఉమెన్స్కి ఈసారి భారీగా తగ్గుతుంది. మీరు ఓసీ అభ్యర్థుల క్యాండిడేట్స్ అయితే జస్ట్ మీ యొక్క కేటగిరీలో క్వాలిఫై అయితే చాలు. బీసీ అభ్యర్థులు జస్ట్ మీ యొక్క కేటగిరీ 70 ప్లస్ 73, 74 వచ్చినా ఈసారి వచ్చేస్తుంది ఉమెన్స్కు, అంటే ఈ యొక్క డిస్ట్రిక్ట్లో. ఎందుకంటే పోస్టులు చూడండి ఒకసారి, 298 అంటే మామూలు విషయం కాదు. బీసీ బీలో ఏసీ చూసుకున్నట్టయితే 113 నుండి 115 మెన్స్కు, ఉమెన్స్కి అయితే 78 నుండి 80. బీసీ బి అభ్యర్థులకు 114 నుండి 116, ఉమెన్స్కి అయితే 75 నుండి 77. బీసీసీ అభ్యర్థులకు 75 నుండి 77, బీసీసీ అభ్యర్థి ఉమెన్స్కి అయితే 70 నుండి 72. ఓకేనండి. ఇంకోటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్క కేటగిరీలో అక్కడ ఇవ్వడం జరిగింది. 2018లో బీసీసీకి సంబంధించి ఉమెన్స్కి లేవు, ఆల్రెడీ చెప్పాను. పోస్టులు ఆ యొక్క వేకెన్సీ సంబంధించి మాత్రమే ఫిలప్ చేయడం జరిగింది. అంటే ఆ యొక్క 20 వేకెన్సీ అంటే ఇంకా తక్కువే అన్నమాట. అందువల్ల నాకు తెలిసి ఆ యొక్క కేటగిరీలో లేవనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మీరు బీసీసీ ఇక్కడ ఉంది 72, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే 70, 72 ఈ యొక్క మధ్యలో ఇంకా తగ్గే అవకాశం ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, అంటే ఆ యొక్క కేటగిరీలో జస్ట్ క్వాలిఫై అయినా కావాలి కదా, అందుకని 70 అండ్ 72 ఈ మధ్యలో ఉంటే చాలు. బీసీడీ అభ్యర్థులకైతే 118 నుండి 120 ఉంటుంది. ఉమెన్స్కి అయితే 79 నుండి 81 ఉంటుందండి. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకైతే 95 నుండి 100 ఉంటుంది. అదేవిధంగా ఉమెన్స్కి అయితే 72 నుండి 74 ఉంటుందండి. ఎస్సీకి అయితే 110 నుండి 112 మధ్యలో ఉంటుంది, 72 నుండి 74 ఉంటుందండి. ఎస్టీ అభ్యర్థులకు 105 నుండి 106, ఇక్కడ ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. నేను యొక్క ఈ సేఫ్ స్కోర్ వేసాను. ఇక్కడైతే ఈ కేటగిరీలో అయితే ఇంకా ప్లస్ మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది, గమనించగలరు. ఎస్టీ ఉమెన్స్కి అయితేనేమో 65 నుండి 65 నుండి 68 మధ్యలో ఉంటే సరిపోతుంది. ఇంకా 62, 63 ఉన్న వచ్చేస్తుంది ఇక్కడ ఎస్టీ కేటగిరీలో. ఇది ఫ్రెండ్స్ 2024-22 నోటిఫికేషన్ సంబంధించి 24లో కానిస్టేబుల్ యొక్క సివిల్ కట్ ఆఫ్ తూర్పుగోదావరికి సంబంధించి అయితే 298 పోస్టులకు గాను ఇలా ఉంటుందని నా యొక్క అంచనా ఫ్రెండ్స్. ఈ యొక్క కేటగిరీ వైజ్గా ఈ యొక్క సేఫ్ స్కోర్ యొక్క స్కోర్ మధ్యలో కానీ మీకు ఉన్నట్లయితే 100%గా హోప్స్ పెట్టుకోవచ్చు, 100%, అందులో నో డౌట్. ఓకేనండి. కాకపోతే ఇంకా మీకు అంత డౌట్గా ఉంటే ఈ యొక్క వీడియోని కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకేనండి. వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోండి. ఇంతకంటే ప్లస్ అయ్యే అవకాశాలు అయితే లేవు, ఇంకా తగ్గే అవకాశాలు మైనస్ అవుతుంది కానీ ప్లస్ అవ్వడానికైతే అవకాశం లేదు. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి దయచేసి, ఎందుకంటే మీకోసం మీ యొక్క ప్రిపరేషన్లో మీ యొక్క మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఒక కట్ ఆఫ్ అనేది నిర్ణయించుకొని మనం చదివితే ఆ యొక్క టార్గెట్ రీచ్ అవుతున్నామా లేదా అనేది మనకే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధమైన కట్ ఆఫ్ అనేది మీరు మీ యొక్క టార్గెట్ చేసుకొని చదివినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు friends. Okay friends, thank you, thank you so much. Next మరొక జిల్లాకు సంబంధించి మీ ముందుకు రాబోతుంది ఫ్రెండ్స్ వీడియో. ఓకే.